హలో అందరికీ, ఈరోజు మన స్పెషల్ సగ్గుబియ్యం వడలు. సగ్గుబియ్యం ఆరోగ్యానికి చాలా మంచిదండి. సగ్గుబియ్యం తినడం వల్ల ఒళ్ళు చలవ చేస్తుంది. ఈవినింగ్ స్నాక్స్లోకైనా మార్నింగ్ టిఫిన్స్లోకైనా ఈ సగ్గుబియ్యం మంచిగా సెట్ అవుతుందండి. ముందుగా ఒక ప్యాన్లోకి హాఫ్ కప్పు పల్లీలు తీసుకొని వేయించుకోండి. పల్లీలు కాస్త నల్లపడగానే వాటిని పక్కకు తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో రెండు మీడియం సైజు బంగాళదుంపల్ని కట్ చేసుకొని మెత్తగా ఉడక ఉడకబెట్టుకోండి. అలాగే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వన్ అవర్ పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని మనం మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న పల్లి పౌడర్, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీరాకు, పుదీనాకు, చిన్నగా కట్ చేసిన కరివేపాకు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, మనం ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్న ఆలుగడ్డ, ఉప్పు, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని అన్నీ బాగా కలిసేలా కలుపుకుందాం. ఇప్పుడు ఒక అరిటాకు తీసుకొని అందులో ఇలా వడా షేప్లో చేసుకోవాలండి. ఇప్పుడు బాగా కాగే నూనెలో వీటిని చిన్నగా విరగకుండా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు రివర్స్ తిప్పకుండా అలాగే ఉంచండి, లేదంటే విరిగిపోతాయి మొత్తం. పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్స్ అడిగినప్పుడు ఇన్స్టెంట్గా ఈ సగ్గుబియ్యం వడ చేసుకొని తినడం వల్ల ఒంటికి కూడా చాలా చలువ చేస్తుందండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.